ఇవాళ రోజు Trump అయితే ఒక విషయం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. వరల్డ్లో ఏ లీడర్ కానీ Trump ని గుడ్డిగా అయితే నమ్మట్లేదు. ఈ రీసెంట్గా ఏదైతే H1B charges implement చేశాడో దాని తర్వాత అండ్ ఎక్కడికైనా వెళ్ళనివ్వండి, మైకు చిక్కితే చాలు India India అని చెప్పి మన మీద పడి ఏడిస్తున్నాడు. ఒక నేషన్కి టాప్ లీడర్ అయ్యుండి ఇలా చిల్లర బిజినెస్ చేయడంలో Trump తర్వాతే అని చెప్పొచ్చు. ఇంతలో ఒక మ్యాటర్లోకి వస్తే నిన్న న్యూయార్క్ సిటీలో UNGA meeting అయితే జరిగింది. అండ్ మైకు చిక్కిందే చాలని కొన్ని కోతి వాగుళ్ళు అయితే వాగాడు. అండ్ Trump కి ఏ కంట్రీ అయినా ఫాస్ట్గా గ్రో అవుతుందని తెలిసిందంటే దాన్ని డిస్ట్రాయ్ చేయడానికి ఎంత దిగజారైనా ఏ పనైనా చేయడానికి Trump అయితే రెడీ అవుతాడు. అండ్ మన ఫారిన్ మినిస్టర్ జయశంకర్ గారు అయితే ప్రజెంట్ యుఎస్కి సంబంధించిన కొంతమంది సెక్రటరీస్తో అయితే ఈ బయలాటరల్ ట్రేడ్స్ అయితే చేస్తున్నారు. అండ్ దాని గురించి మాట్లాడుకుందాం. నిన్న UNGలో జరిగిన ఈ Trump డిస్కషన్ ఏదైతే ఉందో మన మీద బ్లేమ్ చేయడం, దాని గురించి మాట్లాడుకుందాం. మెయిన్ థింగ్ ఏంటంటే ఈ China వాళ్ళు కే వీసా అనేది ఒక కొత్త వీసా అయితే ఇంట్రడ్యూస్ చేశారు ఈ H1Bని రీప్లేస్ చేయడానికి. అండ్ ప్రజెంట్ అయితే మనకి అది కొంచెం హెల్ప్ అయ్యేలాగుంది. దాని గురించి కూడా డీటెయిల్గా మాట్లాడుకుందాం. అండ్ యూకే కానీ కొన్ని అదర్ కంట్రీస్, యూరోపియన్ కంట్రీస్ కూడా కొన్ని స్పెషలైజ్డ్ వీసాస్ అయితే ఇంట్రడ్యూస్ చేశాయి. అండ్ ప్రతి దాని గురించి డీటెయిల్గా మాట్లాడుకుందాం. అండ్ నా సైడ్ నుంచి స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన కంటెంట్ మీకు కొంచెం వాల్యూ అనిపిస్తే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్కి సపోర్ట్ చేయండి. Thank you very much for your support friends. మన ఫారెన్ మినిస్టర్ జయశంకర్ గారు అయితే ప్రజెంట్ యుఎస్లో ఉన్నారు. అండ్ ఈ H1B visa మీద ఏదైతే ఇంప్లిమెంట్ చేశారో ఛార్జెస్ అండ్ వాటి గురించి అండ్ కొన్ని బయలాటరల్ ట్రేడ్స్ గురించి మాట్లాడడానికి అయితే యుఎస్ అయితే వెళ్ళారు. అండ్ యుఎస్కి సంబంధించిన స్టేట్ సెక్రటరీ మార్క్ రూబియోని అయితే కలవడం జరిగింది. అండ్ కలిసి వీళ్ళు చాలా సేపు అయితే ఈ India అండ్ యుఎస్కి సంబంధించిన కొన్ని బయలాటరల్ ట్రేడ్స్ గురించి క్లియర్గా డిస్కస్ చేసినట్టు మనకైతే తెలుస్తుంది. India మీద 50% టారిఫ్ వేసిన తర్వాత ఇదే ఫస్ట్ టైం మన ఫారిన్ మినిస్టర్ కానీ మన మినిస్ట్రీస్ కానీ ఫస్ట్ టైం యుఎస్ డైరెక్ట్గా ట్రావెల్ చేసి బయలాటరల్ ట్రేడ్ టాక్ అయితే జరపడం. అండ్ మార్క్ రూబియో అయితే మన India కి యుఎస్కి ఉన్న రిలేషన్షిప్ మాకు చాలా ఇంపార్టెంట్. అండ్ ఖచ్చితంగా ఈ బయలాటరల్ ట్రేడ్స్ ఏదైతే ఉంటాయో వాటిని పాజిటివ్గా వచ్చేలా చూద్దామని చెప్పి జయశంకర్ గారితో మాట్లాడడం అయితే జరిగింది. అండ్ జయశంకర్ గారు కూడా మనకి అక్కడ నుంచి ఒక ప్రెస్ బ్రీఫ్ అయితే ఇచ్చాడు. అండ్ ఈ బయలాటరల్ ట్రేడ్లో కొన్ని క్రూషియల్ డిస్కషన్స్ అయితే చేశాము, Tarrifs గురించి కానీ వీసాస్ గురించి and other energy and etcetera etcetera వీటి గురించి క్లియర్గా డిస్కస్ చేశాము. అండ్ కమింగ్ డేస్లో వీటికి కరెక్ట్గా ఇంకా కొన్ని డిస్కషన్స్ జరిపి అండ్ రెండు కంట్రీస్ మధ్య మ్యూచువల్ అండర్స్టాండింగ్ వచ్చేలాగా మేమైతే చూస్తామని చెప్పి మన జయశంకర్ గారు కూడా చెప్పడం జరిగింది. కామర్స్ మినిస్టర్ కూడా Trump ట్రేడ్ రిప్రజెంటేటివ్ అయితే కలవడం జరిగింది. ఇది థర్డ్ టైం తను కలవడం. అండ్ వాళ్ళు కూడా కొన్ని బయలాటరల్ ఇంపార్టెంట్ ట్రేడ్స్ గురించి అయితే మాట్లాడినట్టు మనకైతే తెలుస్తుంది. అండ్ మనం మెయిన్గా చూసుకుంటే నిన్న న్యూయార్క్ సిటీలో UNGA summit అయితే జరిగింది. దానికి వరల్డ్లో సంబంధించిన చాలా మంది సెక్రటరీస్ అయితే వచ్చారు. దాంట్లో మళ్ళీ మైకు చిక్కిందని ఆ యుక్రెయిన్ రష్యా వార్ ఏదైతే ఉందో దీనికి China అండ్ India కలిసి ఫండ్ చేశారు అన్న దీనివల్ల యుక్రెయిన్ చాలా ఇబ్బంది పడింది అని చెప్పి మళ్ళీ అయితే మన మీద పడి ఏడ్చాడు. అండ్ నిజంగా ఇది ఎంత దరిద్రం అంటే ఎన్నిసార్లు అదే పాయింట్ పట్టుకొని ఏడుస్తాడు. రీసెంట్గా Modi గారి బర్త్డే రోజే thanks for stopping Ukraine and Russia war అని చెప్పి పోస్ట్ అయితే పెట్టాడు. అండ్ మళ్ళీ ఇలా సిల్లీగా అందరు వరల్డ్ లీడర్స్ ముందు మాట్లాడడం ఎంతవరకు కరెక్టో నాకైతే అర్థం కావట్లేదు. ఇంకో విషయం ఏంటంటే ఈ నాటో కంట్రీస్ ఏవైతే ఉన్నాయో నాటో కంట్రీస్ కూడా రష్యా నుంచి ఈ రష్యన్ ఎనర్జీస్ కానీ రష్యన్ ప్రోడక్ట్స్ కానీ వీటిని బై చేస్తుంది. అండ్ వాళ్ళను కూడా పాయింట్అవుట్ చేసి నేను వాళ్ళని ఈ రష్యన్ సంబంధించిన ఎనర్జీస్ కానీ ప్రోడక్ట్స్ కానీ కొనొద్దని చెప్పాను, వాళ్ళు నా మాట వినలేదు అని చెప్పి వాళ్ళను కూడా పాయింట్అవుట్ చేశాడు. Trump ఈ H1B charges ఏదైతే ఇంప్లిమెంట్ చేశాడో ఇండైరెక్ట్ గా ఇండియన్స్ ని దెబ్బతీయాలని చెప్పి ట్రై చేశాడు. అండ్ బట్ ఇప్పుడు China అయితే దీన్ని ఆపర్చునిటీగా తీసుకొని ఇండియన్స్ కోసం సపరేట్గా ఒక కే వీసా అనే దాన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అండ్ దీన్ని H1Bకి పోటీగా అయితే తీసుకొచ్చారు. దీన్ని ఆగస్ట్లో వీళ్ళైతే ఇంట్రడ్యూస్ చేశారు. మనకి అక్టోబర్ 1 నుంచి దీన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. అండ్ H1Bతో కంపేర్ చేసుకుంటే ఎక్కువ టైం కానీ ఫ్లెక్సిబిలిటీ కానీ అన్నీ మేము మీకు మంచి సౌకర్యాలు ఇస్తామని చెప్పి ఈ China వాళ్ళు అయితే చెప్తున్నారు. అండ్ మనకి మెయిన్ థింగ్ ఏంటంటే ఎటువంటి లోకల్ రెసిడెన్షియల్ సపోర్ట్ లేకుండా ఈ వీసాస్ అయితే మేము అప్రూవ్ చేస్తాము. మీకు జస్ట్ మీరు కొన్ని ఏజ్ రిస్ట్రిక్షన్స్ కానీ and education restrictions and work experience సంబంధించిన కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి, అవి మటుకి మీరు పాస్ అయితే చాలు, మీకు ఈ వీసా ఇచ్చే బాధ్యత మాది అని చెప్పి China వాళ్ళు అయితే అంటున్నారు. ఈ కే వీసా ఏదైతే ఇంట్రడ్యూస్ చేశారో అది ఖచ్చితంగా ఈ యంగ్ టాలెంట్ కోసమే అని చెప్పి ఈ China ఫారిన్ మినిస్టర్స్ అయితే చెప్పడం జరిగింది. ఈ science, technology, engineering and mathematics సంబంధించిన ఏ వర్కర్స్ అయినా వచ్చి మా కంట్రీలో మీరు ఈ వీసాతో ఎక్కువ డ్యూరబిలిటీతో మీరు పనిచేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పి వీళ్ళైతే చెప్పారు. అండ్ నిజంగా ఈ యుఎస్కి అయితే ఈ విషయం ఖచ్చితంగా నచ్చలేదు. అండ్ అందుకనే రీసెంట్గా UNGA మీటింగ్లో India ని China ని రెండు కంట్రీస్ని పాయింట్అవుట్ చేసి ఈ రష్యా యుక్రెయిన్ వార్ని మీరే ఫండ్ చేస్తున్నారు అది ఇది అని చెప్పి అయితే వాగాడు. ఫ్రెండ్స్, ఈ యూకే కూడా we want the best STEM professional workers అని చెప్పి ఈ స్టాంబర్ అయితే చెప్పడం జరిగింది వాళ్ళ ప్రైమ్ మినిస్టర్. అండ్ వీళ్ళు కూడా ప్రజెంట్ వాళ్ళ వీసా ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో దాన్ని కూడా కొంచెం కట్ చేసే ఆలోచనలో ఉన్నారని చెప్పి మనకైతే అఫీషియల్స్ చెప్తున్నారు. ఇప్పుడు యూరోప్ కూడా వాళ్ళ కంట్రీలోకి ఒక స్పెషల్ EU blue card అయితే ఇంట్రడ్యూస్ చేసింది. వీళ్ళు కూడా సేమ్ H1B specifications ఇస్తాము, మా కంట్రీలోకి స్టెమ్ ప్రొఫెషనల్స్ ఎవరైనా వచ్చి వర్క్ చేసుకోవచ్చు అని చెప్పడం అయితే జరిగింది. అండ్ నిజంగా ఇది ఒక మంచి ఇనిషియేటివ్ అని చెప్పొచ్చు. అండ్ కొన్ని కంట్రీస్ అయితే ప్రజెంట్ ఇప్పుడు ఫారిన్ కంట్రీ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వాళ్ళ కంట్రీలోకి తీసుకొచ్చుకొని వర్క్ చేయించుకోవడం అండ్ వాళ్ళ టాలెంట్ని యూజ్ చేసుకోవడం అనేది ఒక మంచి విషయమే అని చెప్పొచ్చు. అండ్ నిజంగా యుఎస్ ఫ్యూచర్ ఏంటనేది ఒక క్వశ్చన్ మార్క్గా మారిపోయింది. అండ్ Trump ఇలాగే బిహేవ్ చేస్తే ఖచ్చితంగా ఇంకా రాబోయే రోజుల్లో వాళ్ళ ప్రజలు ఇంకా చాలా ఇబ్బంది పడతారని చెప్పి చాలా మంది అయితే మాట్లాడుతున్నారు. అండ్ రీసెంట్గా Trump అయితే రీసెంట్గా H1B మీద వేసిన ఛార్జెస్లో కొన్ని మాడిఫికేషన్స్ అయితే చేశారు. అండ్ వాళ్ళ కంట్రీ ప్రయారిటీ అంటే లైక్ వాళ్ళ కంట్రీకి ఎవరైనా డాక్టర్స్ కానీ ఇలాంటి ఎవరైనా అవసరం ఉంటే వాళ్ళ మటుకి స్పెషల్ పర్మిషన్ ఇచ్చి వాళ్ళ కంట్రీలోకి అయితే తీసుకుంటారంట వాళ్ళు. అండ్ నిజంగా ఓవర్ నైట్లో వాళ్ళు ఏదైనా డీటెయిల్స్ కానీ చేంజెస్ కానీ చేయగలరు, అది Trump కే సాధ్యం అది. అండ్ నిజంగా ఈ ఓవరాల్ అన్నిటి గురించి మీరు ఏమనుకున్నారో చెప్పండి ఫ్రెండ్స్. అండ్ యూఎస్లో మన డాక్టర్స్ కూడా ఆల్రెడీ ఆల్మోస్ట్ 6% అయితే ఉన్నారు. అండ్ ఇప్పుడు ఆల్మోస్ట్ ప్రతి ఎంఎన్సీ కంపెనీకి కూడా మన వాళ్ళే ఎక్కువ సీఈఓస్గా ఉన్నారు టాప్ ఎంఎన్సీ కంపెనీస్కి. అండ్ ఇంకా వాళ్ళు చేస్తుంది ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. అండ్ Trump అయితే ఖచ్చితంగా India మీద పడి ఏడవడం అయితే మానుకోవాలి, అప్పుడే వాళ్ళ కంట్రీ ప్రజలకి తనకి మంచిదని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. అండ్ ఈ ఓవరాల్ ఈ H1B issue కానీ కే వీసా ఏదైతే ఉందో దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు? మనం China కి వెళ్ళొచ్చా లేదా, అండ్ China ని గుడ్డిగా నమ్మచ్చా లేదా కూడా నాకైతే డౌట్ ఉంది. ఈ అన్ని విషయాల గురించి మీరైతే కమెంట్స్ చెప్పండి ఫ్రెండ్స్. నేను ఏదైనా మిస్ చేసినా మీరు ఏదైనా యాడ్ చేయాలనుకున్న కమెంట్స్ చెప్పండి, నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను. అండ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then take care, bye, Jai Hind, signing off friends.